హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అందరికీ ఇంకొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు కృష్ణాష్టమి సెలబ్రేషన్లో పార్ట్ టూ అనమాట. నిన్న పూజ, ఇంట్లో వర్క్ అది నిన్న చూపించాను కదా వీడియోలో. సో ఈరోజు ఫుల్ సెలబ్రేషన్ అండి. అది కూడా ఉట్టి కొడతారు కదా, కృష్ణాష్టమి అంటేనే స్పెషల్ ఉట్టి అండి.
కుండా నంబర్ వన్, కుండా నంబర్ టూ, కుండా నంబర్ త్రీ.
సో అది ఈరోజు అనమాట.
మీ మొఖాలు కూడా చెప్పాను కాదు,
అదే అటే.
కాదు, కాదు, చేంజ్ పెద్ద దాంట్లో.
నేను చూసిన.
చేయండి ఫోటో తీరా ఒకటి ఫోటో తీసి మంచిగా.
Nice smile everybody, smile.
ఇక్కడ పిల్లలు కుండ పట్టుకొని అందులో కాయిన్స్ కోసం వచ్చారండి. సో కాయిన్స్ తీసుకెళ్ళి అందులో వేస్తారు కదా కుండ ఉట్టిలో. సో అందరం తోచినంత కాయిన్స్ ఎన్ని ఉంటే అట్లా వేస్తాను అనమాట. సో మా ఇంటికి కూడా వచ్చారు. ఇంకా కింద అయితే ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. నేనైతే ఫోన్ ఇచ్చి మా యశుకి ఇచ్చా అనమాట, video కొంచెం షూట్ చేయి, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది అని. సో ఇక్కడ చూడండి, అందరు చిన్న చిన్న పాపలు గోపికల్లా ఎంత ముద్దుగా రెడీ అయినరండి. ప్రతి ఒక్కరు భలే క్యూట్ రెడీ అయినరనమాట. కృష్ణ రాధాకృష్ణ విగ్రహం కూడా తీసుకొచ్చి పెట్టారండి ఆ పూజ కోసం. అట్లాగే ఇక్కడ ఉట్టి కోసం, ఉట్టి కొట్టడం కోసం మొత్తం ప్రిపరేషన్ అప్పుడే స్టార్టింగే స్టార్ట్ చేసేసారనమాట. కొంచెం వర్షం పడి కొంచెం లేట్ అయిందండి, డిలే అయింది. సెవెన్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేశారనమాట ఈ ఉట్టి కొట్టడం అనేది. సో ఫస్ట్ టైం అనమాట నా ఛానల్లో నేను ఈ కృష్ణాష్టమి రోజు ఉట్టి సెలబ్రేషన్స్ అనేవి. మహారాష్ట్రలో మేము చిన్నప్పుడు మహారాష్ట్రలో ఉండే అమ్మ వాళ్ళతో, అప్పుడు ఉట్టి కృష్ణాష్టమి రోజు ఉట్టి అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళండి. చాలా అంటే చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. డీజిల్ అది ఇది పెట్టి నైట్ అంతా ఉట్టి సెలబ్రేషన్స్ ఉండే. సో వీళ్ళు చూడండి గోపికలాగా ఎంత భలే రెడీ అయినరో, అందరూ భలే ఓపికతో వేసుకొని ఉన్నారనమాట. చిన్న చిన్న పిల్లల కాడ నుంచి అందరికీ భలే వేశారండి. ఇక్కడ చూడండి చిన్న పాప, just one year baby, but తను తన కూడా వేశారనమాట. ఇక్కడ ఏడుస్తుంది బట్ చాలా ఓపికతో ఉందనమాట. చాలా క్యూట్ ఉండింది. నేను అదే షాక్లో ఉన్నా, ఇంత భలే రెడీ అయింది కదా చిన్న పాప, అసలు ఏడవకుండా అట్లా భలే ఉంది. ఇక్కడ పిల్లలు అల్లరి చేస్తున్నారని నేను కాసేపు ఆగానండి వాయిస్ ఇవ్వడం, సతాయిస్తున్నారు. అయితే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసారండి. పూజ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అగరబత్తులు అవి ముట్టించి తర్వాత ఉట్టి కొట్టే కార్యక్రమం స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ ఉట్టి అన్ని మూడు ఉట్టిలలో వాటర్ వేసి అందులో ఇక్కడ పిల్లలు తీసుకొని వచ్చారు కదా ఇంతకు ముందు కాయిన్ కోసం. సో కాయిన్స్ వేసి ఇంకా అవైతే రెడీ చేసి ఉన్నారు. ఉట్టి కొట్టడానికి అదంతా రెడీ చేసి మొత్తం వెల్ ప్రిపేర్గా ఉన్నారనమాట. పిల్లలు కూడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో మా దగ్గర అయితే అత్తమ్మ వాళ్ళ ఊర్లో అయితే వినాయక చవితి వినాయక నిమజ్జనం ఉంటుంది కదా, అప్పుడు ఉట్టి కొడతారు. ఇక్కడైతే నేను టూ ఇయర్స్ నుంచి అండి, పోయిన ఇయర్ కూడా సెలబ్రేట్ చేశారనమాట. బట్ నేను ఆ టైంకి బయటికి వెళ్ళిపోవడం వల్ల అప్పుడు video షూట్ చేయలేదు. సో ఈరోజు ఇక్కడే ఉన్నా కాబట్టి ఈరోజైతే video షూట్ చేశానండి మొత్తము. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే, స్పెషల్గా చాలా సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. అంత భలే అనిపించింది వాళ్ళకి. ఇంకా ఇక్కడ హారతి కూడా అయిపోయిందండి, హారతి కూడా ఇచ్చేస్తున్నారు. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తారనమాట. చిన్న చిన్న పిల్లలే ఎక్కువ ఆడుతున్నారు, పెద్ద పిల్లల కంటే చిన్న పిల్లలే ఆడుతున్నారు. సో ఉట్టి ఎందుకు కొడతారు మీరు ఏమైనా చెప్పగలుగుతారండి? నాకైతే తెలియదు ఎందుకు కొడతారని స్పెషల్గా తెలియదు. బట్ ఉట్టి స్పెషల్ krishnashtami కృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి అంటేనే ఉట్టి కదా. సో చాలా మంది చాలా బాగా సెలే సెలబ్రేట్ చేస్తారనమాట ఒక్కొక్క దగ్గర అయితే. సో టూ ఇయర్స్ నుంచి మా దగ్గర కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి గోపికల్ని కృష్ణుని చుట్టూ గోపికలు తిరుగుతుంటాయి కదా, తిరుగుతాయి కదా, సారీ తిరుగుతారు కదా. సో ఇక్కడ వీళ్ళని కూడా పిల్లల్ని కూడా గోపికల్లా రెడీ అయ్యారు కాబట్టి వీళ్ళని కూడా కృష్ణుడి చుట్టూ తిరగమని అంద వీళ్ళతో తిప్పి అదే రౌండ్లో తిరిగిస్తున్నారనమాట. సో ఈ వీళ్ళు గోపికలు తిరిగిన తర్వాత ఉట్టి స్టార్ట్ చేద్దామని ఇంకా మేమేమో అక్కడ నిల్చొని చూస్తున్నాము. భలే దోమలు ఉన్నాయండి నైట్ టైంలో కదా, అస్సలు నిల్చోలేకపోతున్నాం అనమాట. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. మా అక్షయ్ చూడండి సుప్పిని శుద్ధ పూసని అన్నట్టు video షూట్ చేస్తుంటే ఇట్లా నిల్చుండు. మా పిల్లలేమో కొట్టడానికి చూస్తున్నారు. బట్ ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, అస్సలు వినట్లేదు అనమాట. వాళ్ళే కొడుతున్నారు పాపం. ఈ పెద్ద ఈ పిల్లలు మా ఐషు వాళ్ళకి ఈ ఏజ్ పిల్లలకి ఇయ్యట్లేదు. అక్కడ కనిపిస్తున్నారు ఈ చిన్న పిల్లలు కొడుతూనే ఉన్నారండి. వాళ్ళ పేరెంట్స్ కూడా అట్లానే ఉన్నారు నిజంగా. సరే వాళ్ళకి కొంచెం సేపు, వీళ్ళకి చాలా టైం రెండు కుండి ఉట్టిలో ఈ పిల్లలకి ఛాన్స్ ఇచ్చారనమాట. లాస్ట్ ఉట్టి కన్నా పెద్ద పిల్లలకి ఛాన్స్ ఇవ్వాలి కదా, అస్సలు వినట్లేదు అనమాట. మా పిల్లలు మా పిల్లలు అని చేస్తున్నారు. సో అందరికీ ఛాన్స్ ఇవ్వాలండి, వచ్చిందే ఒకటేసారి కదా, అది మళ్ళీ మళ్ళీ చేసుకోలేము కాబట్టి. సో అందరికీ ఈక్వల్గా ఇవ్వాలన్నమాట. ఆ చిన్న పిల్లలు ఆడితే పాపం పొద్దున్నుంచి కష్టపడుతున్న పిల్లలు ఎటు పోతారు చెప్తా చెప్పండి, అస్సలు వినట్లేదు. వాళ్ళతో కొట్టిస్తూనే ఉన్నారు, తీసుకొచ్చి నైల్లో నిల్చోబెడుతూనే ఉన్నారనమాట. లాస్ట్కు అటు ఇటు అని ఇంకా ఒక కొంచెం టైంలో పెద్ద పిల్లలకి ఛాన్స్ ఇచ్చారనమాట. సో ఇక్కడ ఇది ఫస్ట్ ఉట్టి అండి. ఒక్క పాప కొట్టింది ఉట్టిని, భలే కొట్టిందనమాట. ఈ చిన్న పిల్లలకి అంత పెద్దగా అందదు కానీ వెనుక ఉన్న బ్లూ అని పాపను ఎవరో కొడతారనమాట ఈ ఉట్టిని. మొత్తానికైతే ఎవరో ఒక అమ్మాయి అయితే కొడుతుందండి, ఏ అమ్మాయి అనేది తెలియదు. బట్ ఈ పింకు అని అమ్మాయి అనుకుంటా. ఫైనల్గా అయితే కొట్టింది ఉట్టిని. తినే తినే చూడండి ఫస్ట్ బొక్క పడ్డది, ఇంకో రౌండ్కి ఇంకా కొంచెం పడ్డది, ఇంకా ఫైనల్గా దించేశారనమాట కొట్టండి అని. ఇప్పుడు చూడండి ఇందులో కాయిన్స్ వేస్తారు కదా, ఉట్టి ఉట్టిలలో కాయిన్స్ వేస్తారు కదా, ఇవి పిల్లలందరూ ఏరుకుంటున్నారనమాట. దాంతోపాటు మేము కూడా తీసుకున్నాం దొరికితే. సో ఈ కాయిన్స్ని ఏం చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే ఎట్లా నాకేం తెలుసు అంటే ఈ దేవుని కాయిన్స్ అనుకుంటాం కాబట్టి బీరువాలో పెట్టుకుంటే మంచిది అని. ఇక్కడ మా అక్షయ్కి ఒక కాయిన్ దొరికింది, అదే అంటుండనమాట ఒక కాయిన్ దొరికింది అని, నాకు ఇచ్చాడు ఆ కాయిన్ తీసుకొచ్చి. సో తర్వాత ఇంకా దొరికాయి మాకు, అది కూడా చూపిస్తాను. సో ఆ కాయిన్స్ని ఏం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటికే రెండు ఉట్టిలు కొట్టడం అయిపోయాయండి. ఇది మూడో ఉట్టి, పెద్ద ఉట్టి అనమాట, లాస్ట్ వన్. సో రెండు ఉట్టిలు చిన్నపిల్లలే కొడుతున్నారు. ఇంకా లాస్ట్కి పెద్ద పిల్లలకి ఛాన్స్ ఇవ్వండి అని అరిస్తే అప్పుడు వీళ్ళకి ఛాన్స్ ఇచ్చారనమాట. వీళ్ళు బాగా ఆడుతున్నారు. ఇంకా చిన్న పిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళు అక్కడక్కడ అక్కడక్కడ టైం పాస్ చేస్తున్నారు. బట్ వీళ్ళైతే మంచిగా కరెక్ట్ ప్రాసెస్లో ఆడుతున్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఈ బాబుని చూడండి, ఆ కర్రని ఇసిరేసి ఎవరో తల పగల కొట్టేటట్టే ఉండనమాట. రెండోసారి వాన్ తను తన బ్రదర్ ఇద్దరు సేమ్ అక్కు ఉట్టిని కొట్టండి రా అంటే మా తలల మీద వేస్తుర్రు కర్రల్ని. ఆ కర్ర పోయి రెండు సార్లు అడ్డుపడింది లక్కీగా, నయ్యం మా తల పగలలేదు. ఇంకా పిల్లలు వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఈ పిల్లలు కొడితే కొంచెం మంచిగా అనిపించింది. ఆ చిన్న పిల్లలు తెలియక అక్కడక్కడే గజిబిజి గజిబిజి చేస్తున్నారు. ఇంకా వీళ్ళ మధ్యలో కూడా నిల్చుంటున్నారనమాట చిన్న చిన్న పిల్లలు. ఎక్కడ తగులుతారు ఎక్కడ పడతారని నాకదే భయం అవుతుందండి. వాళ్ళ పేరెంట్స్ అయితే అవ్వట్లేదు. సో ఇంకా వీళ్ళైతే ఏం కష్టపడుతున్నారు పాపం. ఒక్కసారి మా అక్షయ్కి కొంచెం తగిలింది, తర్వాత ఇంకో బాబుకి తగిలింది అనమాట. అట్లా ఇద్దరు కలిసి ఆ ఉట్టిని పగలగొట్టేసారు. ఫైనల్గా చూడండి ఎట్లా కాయిన్స్ కోసం ఎట్లా వెతుకులాడుతున్నారో. <laughs> అందరు పిల్లల కాయిన్స్ కోసమే చూస్తున్నారనమాట. ఇక్కడ మా ఇషుకి ఎక్కువ కాయిన్స్ దొరికినాయి అనమాట. లాస్ట్ ఉట్టిలో చాలా కాయిన్స్ దొరికినాయి. టోటల్గా మాకు బాగానే కాయిన్స్ ఒక థర్టీన్ రూపీస్ వరకు దొరికినాయండి ఒక మొత్తం కాయిన్స్. నాకు ఒక నాకు టూ కాయిన్స్ దొరికినాయి. మా ఇషుకి ఒక శిషికి ఒక కాయిన్, ఇషుకి చాలా దొరికింది. చూడండి ఇక్కడ మట్టిలోంచి మొత్తం ఇన్ని కాయిన్స్ తీసుకొచ్చి ఇస్తుండు. సో ఇవి కాయిన్స్. సో వీటిని ఏం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి అబ్బా, ఏం చేయాలని చెప్పండి. నేనైతే బీరువాలో పెట్టుకుంటాను. సో అట్లానైనా ఇంకేమైనా చేస్తారా అని కామెంట్ చేయండి. సో మొత్తం ఉట్టి కొట్టడం అదంతా అయిపోయినాక ఇంకా సమోసా, కూల్ డ్రింక్, స్నాక్స్ అట్లా పెడుతున్నారనమాట. సో అద్ద అందరు ఇంకా పిల్లలు పెద్దలు అందరు తీసుకొని ఆ స్నాక్స్ తినేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం. సో ఇదండి మా కృష్ణ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు, శ్రీకృష్ణ జన్మాష్టమి ఉట్టి సెలబ్రేషన్స్ ఫెస్టివల్ ఇట్లా చేసుకున్నాం అనమాట. సో మీకు video నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే please do like, share and subscribe అండి. అలాగే video చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోకండి. Thank you so much. Thank you.